మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మనం నోటి దుర్వాసన పోవటానికి, పంటి నొప్పి, చిగుళ్ళ వాపు, పుచ్చుపళ్ళు, దంతాలలో పురుగులు పోవటానికి ఒక అద్భుత రెమెడీ గురించి తెలుసుకుందాం. ఈ మధ్య నోటి దుర్వాసన రాకుండా రకరకాల మౌత్ వాష్లు వచ్చాయి. కానీ వాటిని వాడటం కంటే మన పూర్వీకులు నోటిని ఎలా శుభ్రపరచుకునేవారో ఈ వీడియోలో తెలుసుకుందాం. నోటి దుర్వాసన చాలామందిలో తలెత్తే సమస్య. దీనిని అశ్రద్ధ చేస్తే నోటిలో అనేక సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. నోటి దుర్వాసన సమస్య ఉంటే ఎవరితో మాట్లాడాలన్నా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. మౌత్ వాష్లు దుర్వాసనను ఆపుతాయి కానీ సమస్యను పోగొట్టలేవు. కాబట్టి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం జామ ఆకులు. ఈ రెమెడీకి కావాల్సింది ఐదు జామ ఆకులు, కొంచెం ఉప్పు, గ్లాస్ నీరు. ఈ రోజుల్లో ఇంట్లో ఒకళ్ళో ఇద్దరు పంటి సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. ఆహారం తిన్నాక నోటిని సరిగ్గా పుక్కిలించకపోవటం, ఇలా కొన్ని కారణాల వల్ల దంతాల సమస్యలు, చిగుళ్ళ వాపు, నోటి దుర్వాసన సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా నోటి దుర్వాసన, పంటిపోటు సమస్య చాలా తీవ్రమైనది. ఈ అద్భుత రెమెడీ వల్ల మీ నోటిని శుభ్రపరచుకోవటమే కాక అన్ని దంత సమస్యలను పోగొడుతుంది. నోట్లో బ్యాక్టీరియాను సమూలంగా నాశనం చేస్తుంది. ఇందులో మనం వాడే జామ ఆకులకు anti bacterial, anti inflammatory, anti fungal లక్షణాలు ఉంటాయి. జామ ఆకులు చిగుళ్లను బలోపేతం చేస్తాయి. అలానే చిగుళ్ళ నుండి రక్తం కారటం, పంటి సమస్య, నోట్లో పెరిగే బ్యాక్టీరియాను నిర్మూలిస్తుంది. అంతేకాదు, ఇది పంటి నొప్పి, పుచ్చుపళ్ళు, చిగుళ్ళ వాపు, చిగుళ్ళ నుండి రక్తం కారటం, నోటి దుర్వాసన సమస్యల్ని దూరం చేస్తుంది. ఇక ఈ రెమెడీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఐదు జామ ఆకులను సేకరించుకొని దుమ్ము లేకుండా శుభ్రంగా నీటిలో కడుక్కోవాలి. ఇక ఈ ఆకులను ఒక గిన్నెలో తుంచివేయాలి. తరువాత ఈ తుంచిన జామ ఆకుల్లో గ్లాస్ నీరు పోయాలి. ఇక స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టి ఐదు నుండి ఏడు నిమిషాల వరకు మరిగించాలి.
ఇలా మరిగే సమయంలో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇక కషాయం రెడీ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి గోరువెచ్చగా ఉండగా గ్లాసులోకి తీసుకోవాలి. ఈ నీరు నోటి దుర్వాసన పోవటానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఆహారం భుజించాక ఇలా నీటితో పుక్కిలించాలి. నోట్లో అన్ని భాగాలకు తగిలేలా పుక్కిలించి ఊసేయాలి. దంతాలలో పేరుకుపోయిన బ్యాక్టీరియా నశిస్తుంది. ఎటువంటి మౌత్ వాష్లు అవసరం లేకుండా నోరు శుభ్రపడి చెడు వాసన పోతుంది. ఇక పంటి నొప్పి, చిగుళ్ళవాపు ఉన్నవారు ఒక వారం రోజులు ఉదయం సాయంత్రం ఇలా నోట్లో దీన్ని పోసుకొని అన్ని వైపులా తగిలేలా పుక్కిలించాలి. వారంలో మీ పంటి నొప్పి, చిగుళ్ళ వాపు, చిగుళ్ళ నుండి రక్తం కారటం సమస్య పోతుంది. ఇక జామ ఆకుల్లో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణం వల్ల నోట్లో బ్యాక్టీరియా పురుగులు నశించి నోరు శుభ్రపడుతుంది. ఇలా తరచూ చేయటం వల్ల మీ దంతాలు ఆరోగ్యంగా, గట్టిగా, ఎటువంటి పంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ పద్ధతిని పూర్వం మన పెద్దలు పాటించి ఎన్నో అద్భుత ప్రయోజనాల్ని పొందారు. ఆయుర్వేదంలో ఈ రెమెడీకి ఎంతో పేరుంది. అంతేకాదు, మన భారతీయులు పూర్వం నుండి పాటించే ఒక సాంప్రదాయ వైద్యం ఈ పద్ధతి. ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయటం వల్ల వారికి సహాయం చేసిన వారు అవుతారు.